హాయ్ అండి, ఈ చల్లదనానికి పెరుగు కొంత స్టాక్ అయిపోవడంతో పెరుగు అలా ఫ్రీజర్లో ఉండిపోతుంది. అందుకని దీన్ని ఏం చేశాను అంటే తీసి మిక్సీ పట్టి ఇదిగోండి ఇట్లా వెన్న తీసాను. ఈ వెన్నని నెయ్యిగా కరిగించాలండి. ఈ ఆవు వెన్న, ఇవి యాక్చువల్లీ ఆవు పాలు, ఆవు పాలు, ఆవు వెన్న, ఆవు నెయ్యి ఇవేంటి అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మంచిది కదా అని ఏదైనా సరే ఎక్కువగా తీసుకోకూడదు, మితంగానే తీసుకోవాలి. ఇదేంటి అంటే చర్మానికి, జుట్టు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎముకలు బలంగా ఉండడానికి సరిపడా కావలసిన విటమిన్ కే టూ ఇందులో ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇందులో ఏ, డి, ఈ, కే ఉండటం వల్ల, విటమిన్స్ ఉండటం వల్ల ఇది రోగనిరోధక శక్తిని కూడాను బలోపేతం చేస్తుంది. ఇందులో ఒమేగా నైన్ ఫ్యాటీ ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో అంటే ఆవు నెయ్యిలో ఒమేగా నైన్ ఫ్యాటీ ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. అందుకని అంటే ఇది కొలెస్ట్రాల్ని నియంత్రిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.